Six traffic
అంత అర్జెంట్ పని ఏముంది చెప్పు. ఏం పేరు నీ పేరు?
మురళి సార్.
మురళి. అంత అర్జెంట్ పని వచ్చింది?
ఏం లేదు సార్, ఫుడ్కి వెళ్తున్నాను.
ఫుడ్గా కదా వెళ్ళేది. కొన్ని విమానం ఏమన్నా వెళ్ళిపోతుంది, టేక్ ఆఫ్ అయిపోతుంది.
నేను స్పీడ్కి కూడా రావట్లేదు కదా సార్, స్పీడ్కి కూడా రావట్లేదు
Tango forty Narsing sir, నమస్తే సార్.
స్పీడ్గా కాదు, అది వన్ వే కదా. నువ్వు రాపోవచ్చు, వీళ్ళ స్పీడ్గా వస్తారు కదా, వాళ్ళవే కదా అది. ఎవరికైనా తగిలితే, లేదా ఎవరైనా వచ్చి మిమ్మల్ని గుర్తుతారు పోనీ.
నమస్కారం sir.
అప్పుడు చదువుకుంటున్నారు కదా, ఏం చేద్దాం చెప్పండి. అయితే హెల్మెట్ లేదు, triple riding,
Sir sir Tango fourteen sir, six traffic contact చేశారని తమను కాంటాక్ట్ చేశాం సార్. నమస్కారం సార్.
లైసెన్స్ అన్న ఉందా లేదా?
టెంపుల్
ఏపీ ఫార్టీ అంటే అన్నీ ఉంటాయి. ఫైన్ కట్టేసుకుంటారు కదా ఇప్పుడు. ఫైన్ కట్టి లైసెన్స్ తెప్పించు.
ఇక్కడికే సార్, బీచ్ స్ట్రీట్కే.
పంపించమ్మా, టెంపుల్ గడి దగ్గర పంపించావు.
బిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్, తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ సార్.
ఎక్కడ? అంబులెన్స్ డ్రైవర్ నువ్వని చెప్పాలి కదా.
అవును సార్.
నువ్వు ఇదన్నా అంబులెన్స్ ఎక్కడ పడితే అక్కడ తిప్పాడని మనం.
అమ్మా Charlie ten, everyone calling Charlie ten.
బ్రదర్ హాస్పిటల్లో ఉన్నాడు సార్, ఫుడ్ కోసం వచ్చాను.
Charlie ten responding sir. నమస్తే సార్. రాజేష్ ఒక ట్యాంగోని పంపిస్తాడు.
ఏ బాబు ఏంటది? ఫ్యామిలీతో ఉండి కూడా మీరు ఇలా వచ్చేస్తున్నారు. వెళ్ళిపోండి, వెనక్కి వెళ్ళిపోండి. ఫైన్ అయితే పడుద్ది. త్రిబుల్ రైడింగ్కి, వితౌట్ హెల్మెట్కి, వన్ వే డ్రైవింగ్, మొత్తం మూడు ఫైన్లు పడతాయి.
సార్ ఒక్కటి చూడండి సార్, ఉంది ఒక్కటి చూడండి సార్.
చూసేదేముంది మీరు వచ్చిన దానికి? ఒకవేళ కనుక ఏ కాలో చేయరిగిందనుకో, అప్పుడు ఎవరన్నా చూస్తారా? డాక్టర్ అయినా చూడమంటే చూస్తాడా ఫ్రీగా?
మాదే సార్, అంటే ఇప్పటికే కదా అని చెప్పి మేము
చెప్పు పోనీ, నా కాలు ఇరిగిపోయింది సార్ పొ పొరపాటున, మీరు ఏదో రకం చూడండి సార్ అంటే డాక్టర్ ఫ్రీగా చూస్తాడా?
చూడలేదు సార్.
చూడరు కదా. ఎక్స్రే ఫీజులు అన్నీ కలిపి లచ్చ అయిపోద్ది. ఇప్పుడు ఇప్పుడున్న స్పీడు యుగంలో మనకి లైట్గా ఇరిగినా సరే లక్ష పైనే.
ఆల్రెడీ పే చేస్తున్నాం సార్ ఇక్కడ స్వరాలు.
ఇప్పుడు ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళావా?
అవును సార్, హాస్పిటల్ నుంచి మెనింజైటిస్ వచ్చింది సార్, మెదడు వాపు సార్.
ఏమైంది? అబ్బో, ఎలా ఉంది ఆయనకి?
సీరియస్గానే ఉంది సార్, ఐసీయూలోనే టెన్ డేస్
మరి మీరు అంత బాధ్యతగా ఆయన తీసుకొచ్చేస్తారు, మరి ఈ బాధ్యత మీరు మీకేమన్నా అయితే ఎవరు బాధ్యత తీసుకుంటారు?
All traffic office traffic man F గారు ఎస్కే అన్ని క్లియర్గా ఉన్నారు సార్.
తప్పు అయిపోయిందంటే కదా. నిజంగా జరిగితే కనుక దేవుడి దగ్గర సెకండ్ ఛాన్స్ ఉంటుందా మనకి?
బీచ్ వెళ్తారు సార్. ఇక్కడ క్లియర్గా పెట్టుకోండి sir.
ఉంటుందా?
All traffic office traffic man line from control sir.
ఉండదు కదా. సరే అయితే వెళ్ళండి, ఇప్పుడు వెళ్ళండి మీరు, కానీ ఫైన్ అయితే కట్టుకోవాలి, ఓకేనా? మళ్ళీ ఇటువంటి గది మిస్టేక్ చేయకండి. జస్ట్ మీకు ఎంత మహా అయితే ఒక ఇరవై ముప్పై సెకండ్లు అవుతుందేమో ఇలా తిరిగి ఇలా రావడానికి.
Hello sir, చెప్పు
సార్. ఒకటేంటి సార్ ఒకటేంటి
ఆ?
సార్ ఎప్పుడు సార్
సార్, ఫైన్ ఒకటి అయింది సార్.
ఇంకా కూడా అన్ని రోడ్లో ఉన్నారు.
నేను ఒక ఫైన్ కూడా వేయట్లే మీకు.
వారు వచ్చి తీసుకెళ్తారంట.
ఇప్పుడు
Thank you sir.
హాస్పిటల్లో ఉన్నారని చెప్పేసి నేను వదులుతున్నాను, కానీ మీకోసమే చెప్తున్నాను నేను.
సరే
సార్ చెప్పారు సార్, నాలుగు గేట్ ఉన్నారు.
వినకపోతే కనుక మీ ప్రాణాలే పోతాయి, మీ ఫ్యామిలీలే రోడ్డున పడతాయి, మా ఫ్యామిలీలు పడవు, అనాథలు అవుతారు.
అక్కడ వస్తే ఉన్నారు. అప్పుడు తీసుకెళ్తారంట సార్. మన సార్ ఫోన్ చేసి తెలిసిపోతుంది సార్. ఈ రూట్ అంతా కూడా క్లియర్గా పెట్టుకోండి సార్.
దాని గురించి చెప్తున్నా.
ఇంకోసారి రిపీట్ అవ్వదు.
రిపీట్ కూడా చూసుకోండి. అలాంటి హెల్మెట్ ఫైన్ కట్టుకో, ఓకేనా?
బ్యాక్ నంబర్లో. Sir, towards ఇటు ఆటో నగర్ గేట్, తాడిగడప పార్టీ ఆఫీస్.